హాయ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఎల్బీ నగర్కి దగ్గరలో 100 గజాల ఇల్లు తక్కువ బడ్జెట్లో చూడమని అడిగారు. వారి కోసం స్పెషల్గా అల్మాస్గూడ దగ్గరలో, అలాగే badangpet దగ్గరలో 106 గజాల ఈస్ట్ నార్త్ ఫేసింగ్ ఇల్లు తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. ఈ ఇల్లు చూస్తే వెంటనే ఎవరికైనా కొనుక్కోవాలి అనిపిస్తుంది. ఈ బిల్డర్ క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా ఈ ఇంటిని కన్స్ట్రక్షన్ చేశారు. 2 BHK independent house, 2 bedrooms, hall, open kitchen, east facing వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 25 x 32. LRS కూడా పే చేశారు. ప్రైస్ వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారు, అంటే 63 ల్యాక్స్ చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అల్మాస్గూడ బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి.